మన WayToMokshaలో ఫోర్ పీ ఎలా చేసుకోవాలి? ఫోర్ పీ అన్నది మనము ఒక అధర్మంలో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు మనం కష్టాల్లో ఉన్నాము, అయితే దాంట్లోంచి ఎలా బయటపడాలి అన్నదానికి ఆన్సర్ ఫోర్ పీ. ఫోర్ పీని రోజు బట్టీలాగా రోజు కూర్చొని అవే వర్డ్స్ని రిపీట్ చేసినట్టు ఒక దానికి మీనింగ్ లేకుండా చదవకూడదు. ఓకే. రెండవది, ఎవరైతే చనిపోయి ఇక్కడే సోల్స్గా అంటే స్పిరిట్స్గా ఉండిపోయారో వాళ్ళకు కూడా సారీ చెప్పకూడదు. ఫోర్ పీలో మనం సారీ చెప్పేది యూనివర్స్కి. మనం అంతకుముందు జన్మలలో చేసిన పాపాలకి పశ్చాత్తాప పడుతూ, అది కూడా డ్రీమ్లో చూసి, లేకపోతే ఏదైతే ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితిలో సఫర్ అవుతున్నామో దాన్ని, అంటే మనం నాలుగు సార్లు ఎక్కువ చేస్తే కదా అది వచ్చేది, సో దానికి రిలేటెడే ఫోర్ టైమ్స్ ఎక్కువగా మనం చేసామని అర్థం. అయితే ఆ పర్టిక్యులర్ ప్రాబ్లమ్ని పట్టుకుని, అంటే ఇప్పుడు మనకు డబ్బులు లేవు అంటే ఇప్పుడు ఎవరినో డబ్బులు లేవు ప్లస్ మానసికంగా కూడా మెంటల్గా కూడా కొంచెం డౌన్ ఉన్నాం, లో ఫీల్ అవుతున్నాం. అయితే మనం ఎవరినో మానసికంగా హింస పెట్టి డబ్బు లాక్కున్నామని అర్థం. దానికి మనం సారీ చెప్పుకోవాలి, అది కూడా విశ్వానికి. మర్చిపోకండి, మీరు డ్రీమ్లో ఎవరిని బాధ పెట్టారో పర్టికులర్గా చూస్తే, మనం డ్రీమ్లో నేను ఎవరికి ఏం చేశాను అని అడిగితే డ్రీమ్లో వస్తుంది. అలా మీకు పర్టికులర్గా మీకు డ్రీమ్లో ఒక వ్యక్తిని కనబడితే అప్పుడు ఆ వ్యక్తికి మీరు సారీ చెప్పుకోవచ్చు. లేకపోతే విశ్వానికి చెప్పుకోండి, విశ్వానికి అడగండి, నన్ను రిలీజ్ చేయండి, ఆ భగవంతుని అడగండి, ఆ హయ్యర్ పవర్ మీరు ఎవరినైతే బిలీవ్ చేస్తారో హయ్యర్ పవర్ అని, ఆ భగవంతుని అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళు మనల్ని రిలీజ్ చేస్తారు. మన కర్మ దేవతలను ఉంటారు. ఆ పర్టికులర్ కర్మ దేవతలు మనకున్న క అధర్మాన్ని ఏదైతే మనం ఒకప్పుడు చేశామో ఆ ధర్మాన్ని ఇప్పుడు వాళ్ళు వచ్చి దాన్ని రిలీజ్ చేస్తారనమాట. అయితే అది ఒక మూడు నుంచి ఏడు రోజులు సరిపోతుంది ఒక అధర్మానికి. అట్లా అని నెలలు నెలలు సంవత్సరాలు సంవత్సరాలు చేయాల్సిన అవసరం లేదు. మీరు ఒకవేళ డ్రీమ్ రావట్లేదంటే కూడా నైట్ పెట్టుకుని పడుకున్నా కూడా ఆటోమేటిక్గా అలా మీరు పశ్చాత్తాపంలో ఉండి క్వశ్చన్ అడిగారు కాబట్టి డ్రీమ్ ఈజీగా వస్తుంది. సో డ్రీమ్ చూడడం చాలా చాలా ఇంపార్టెంట్ టు రిలీజ్ ఏ అధర్మం. డ్రీమ్ చూడకుండా రిలీజ్ చేసుకోవాలి అంటే మూడు నుంచి ఐదు రోజుల మటుకే చెయ్యండి, మ్యాక్సిమం సెవెన్ డేస్. చాలా పెద్ద కర్మ, యుద్ధంలో చాలామందిని చంపినట్టుగా మీకు వస్తే ఒకవేళ డ్రీమ్లో, అది మీరు ఈజీగా ఒక పదహారు రోజులో లేకపోతే అట్లా కొంచెం ఎక్కువ రోజులు చేసుకోవాల్సి వస్తుంది. సో మీరు ఫోర్ పీని మనసా వాచ కర్మన మూడు రోజుల నుంచి ఏడు రోజులు చేస్తే సరిపోతుంది. ఈ ఫోర్ పీ అని మీరు యూట్యూబ్లో వెతికితే దొరుకుతుంది.